హాయ్ ఫ్రెండ్స్, బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్కు తన కూతురు కవిత తలనొప్పులతో పాటు అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు కూడా తలనొప్పిగా మారారు. భవిష్యత్తులో బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు ఉంటుందని ఆయన ఆరోపించారు. బీఆర్ఎస్లో పరిణామాలు చూస్తుంటే పొత్తు పెట్టుకున్నా ఆశ్చర్యం లేదని కవితనే ఇలా ఆరోపించారని అన్నారు. బీఆర్ఎస్ బీజేపీ వ్యవహారంపై ఎమ్మెల్సీ కవిత ఇలాంటి వ్యాఖ్యలు చేశారని ఆయన గుర్తు చేశారు. బీఆర్ఎస్లో తనకు భవిష్యత్తు లేదనే అసంతృప్తితోనే రాజీనామా చేస్తున్నానని చెప్పుకొచ్చారు. బీజేపీ కాంగ్రెస్ నేతలు తనకు టచ్లోకి వచ్చినటువంటి మాట వాస్తవమేనని గువ్వల బాలరాజు స్పష్టం చేశారు. అచ్చంపేట నియోజకవర్గం ప్రజల అభిప్రాయం మేరకు ఏ పార్టీలో చేరాలో నిర్ణయం తీసుకుంటానని చెప్పారు. బిఎల్ సంతోష్ను తాను ఎప్పుడూ కూడా విమర్శించలేదని చెప్పుకొచ్చారు. అప్పట్లో బిఎల్ సంతోష్ ఎవరో కూడా తనకు తెలియదని గువ్వల బాలరాజు అన్నారు. ఎమ్మెల్యేల అంశం కేసీఆర్ ఇచ్చినటువంటి టాస్క్ మాత్రమే అని, దానిని తాను పూర్తి చేశానని క్లారిటీ ఇచ్చారు. బీఆర్ఎస్ నాయకత్వం ప్రజల్లో బలం లేని రెడీమేడ్ లీడర్స్ను మాత్రమే నమ్ముకుంటుందని ఆయన ఆక్షేపించారు. జనరల్ నియోజకవర్గాల్లో దళితులకు సీట్లు ఇచ్చే దమ్ము బీఆర్ఎస్కు ఉందా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. ఏడాదిన్నర కాలంగా బీఆర్ఎస్లో తనకు ప్రాధాన్యం తగ్గిందని గువ్వల బాలరాజు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే గువ్వల బాలరాజు బీఆర్ఎస్ కార్యకర్తతో మాట్లాడినట్టుగా ఓ ఫోన్ కాల్ వైరల్ అవుతుంది. ఈ ఫోన్ కాల్లో ఏం మాట్లాడాడంటే, బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటుందని లేదా విలీనం అవుతుందనే వార్తలు వస్తున్నాయి. అలాంటప్పుడు మన అభ్యర్థిత్వం ఎగిరిపోతుంది. గతంలో బీజేపీతోనే నేను పోరాటం చేశాను. బీఆర్ఎస్ కంటే ముందు నా దారి నేను చూసుకొని బీజేపీలో కలవడం మంచిదని నిర్ణయం తీసుకున్నాను. పార్టీలో నన్ను కాదని నాగర్ కర్నూలు ఎంపీ టికెట్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు ఇచ్చారని అన్నారు. ఆ విషయం తనను ఎంతగానో బాధించిందని గువ్వల బాలరాజు అన్నారు. ఏది ఏమైనా గువ్వల బాలరాజు పార్టీ మారుతారని మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది.